జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోనే సహవాసం, కలనైన మరువను నీ సాహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, ప్రియ అన్న, అక్క, కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అవును. గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? ఎంతమంది కుటుంబ ప్రార్థన చేసుకున్నారో, ఎంతమంది ఈరోజు దేవుని వాక్యం చదువుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ఎంతసేపు దేవుని పాదపీఠం ఎదుట గడిపారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ ప్రార్థనా జీవితాన్ని కొందరైనా చదువుకొని వారు పురికొల్పబడటానికి మీరు ఉత్ప్రేరకంగా మారే అవకాశం ఉంటుంది. దైవజనమా, ఈ 2025 సంవత్సరం లోపు ప్రభు బలపరిస్తే కనీసం ఒక్కసారైనా బైబిల్ అంతా చదివి పూర్తి చేయాలి. దేవుడు బలపరిస్తే 2 పర్యాయాలు, 3 పర్యాయాలు ఈ 2025 సంవత్సరం పరిశుద్ధ గ్రంథం అంతా చదివి ముగించే కృప ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డకు దయగల దేవుడు అనుగ్రహించునుగాక. రేపటి నుండి కామారెడ్డిలో మీటింగ్స్ ఉన్నాయి. ప్రార్థన చేయండి, ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఆంధ్ర, తెలంగాణ మన ప్రాంతాల్లో అనేక చోట్ల సువార్త కూటాలు ఏర్పాటు చేయాలనే భారంతో కదులుతూ ఉన్నాం. దేవుడు బలపరిచి బలమైన పాత్రలుగా తన మహిమ కొరకు వాడుకున్నట్లుగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఈ దినం పరిశుద్ధాత్ముడు ప్రార్థన జీవితాన్ని గూర్చి ఓ దివ్య సందేశం మీకు అందించమని నా హృదయాన్ని పురికొల్పిన దాన్ని బట్టి మీ ఎదుట మోకాళ్ళుని, దేవుని ఎదుట మోకాళ్ళుని మీతో ఈ వర్తమానం పంచుకోవాలని ఆత్మచేత రేపబడి ఈ వర్తమానం పంచుకుంటూ ఉన్నాను.
ప్రసవ వేదనతో కూడుకున్న ప్రార్థన. ఈ తరపు క్రైస్తవ్యం ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్న దినాల్లో బ్రతుకుతున్నా. ఒకవేళ ప్రార్థన చేసినా పై పై పెదవులతో పొడి పొడి మాటలతో ప్రార్థన ముగించే వ్యక్తుల్నే చూస్తూ ఉన్నాం. ఓ భక్తుడు ఇలా అంటాడు, క్రైస్తవుడు ఆర్థికంగా కోట్లకు పడగెత్తాడు, ఐశ్వర్యంలో కోట్లకు పడగెత్తాడు, కానీ దేవుని సన్నిధిలో కన్నీరు కార్చే విషయంలో కడు పేదవాడిగా మిగిలిపోయాడు. చుక్క కన్నీటి బొట్టైన రాల్చలేని కడు దరిద్రుడిగా క్రైస్తవుడు మిగిలిపోయాడని ఓ భక్తుడు ఎప్పుడూ అలా అంటాడు. తమ్ముడు, చెల్లి, ఓ మాట, కన్నీటి ప్రార్థన చేసి ఎంతకాలం అవుతుంది? రోదిస్తూ ప్రార్థన చేస్తూ యేసయ్య పాదాలు కన్నీళ్లతో తడిపి ఎంతకాలం అవుతుంది? హడావుడి యాంత్రిక ప్రార్థనకు ఒకవేళ నీ జీవితంలో అలవాటు పడిపోయావా? ప్రార్థించిన చోటే మోకరించి, మోకరించిన చోటే ప్రార్థిస్తూ ఓ గంట 2 గంటలు మోకాళ్ళ మీద నుంచి లేవకుండా, పట్టు విడవకుండా కంటిన్యూస్గా ఒక 2 గంటల సేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఎంతకాలం అవుతుంది? ఎలా ప్రార్థన చేయాలి? అలా ప్రార్థన చేస్తే దేవుడు మన జీవితంలో జరిగించే కార్యాలు ఒకసారి చూడండి. యెషయా గ్రంథం 26వ అధ్యాయం చూడండి ఆ మాట. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 17వ వచనం. యెహోవా, ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదన చేత మొరపెట్టినట్లు మేము నీ సన్నిధిలో ఉన్నాం. గర్భిణీ స్త్రీ ఉంది, గర్భం దాల్చింది మొదలుకొని 9 మాసాల వరకు తను అనుభవించే వేదన ఒక ఎత్తైతే, ఇప్పుడు కనబోయే ఆ ఆఖరి క్షణాలలో తాను పడే ప్రసవ వేదన ఉందే, తాను వేసే కేకలున్నాయే, శిశువును కనే ఆ ఆఖరి క్షణాల్లో గర్భిణీ స్త్రీ ఎలా ప్రసవ వేదన పడుతూ ఆర్తధ్వని చేస్తుందో, మీ సన్నిధిలో మేము అలా ఆర్తధ్వని చేస్తూ మీ సన్నిధిలో మేము మొరపెడుతున్నామయ్యా, మీ సన్నిధిలో మేము అలా ఉన్నాము. భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట. ఎవరిలా ఉన్నాడట?
ప్రసూతి వేదనలు అనుభవించే స్త్రీ ఎంత భయంకరమైన నొప్పిని అనుభవిస్తూ కేకలు వేస్తుందో, అలా ఆర్తధ్వని చేస్తూ కేకలు వేస్తున్నావయ్యా నీ సన్నిధిలో, అలా ఏడుస్తున్నావయ్యా నీ సన్నిధిలో, అలా మొరపెడుతున్నావయ్యా నీ సన్నిధిలో భక్తుడు అంటాడు. నేను విన్నా, అది ఖచ్చితమో కాదో నాకు తెలీదు. శాస్త్రం చెప్పే మాట, ఒక స్త్రీ శిశువును కనేటప్పుడు ఆ తల్లి అనుభవించే బాధ ఎంత తీవ్రమైనదంటే, ఒకేసారి శరీరంలో 20 ఎముకలు పటపటపటమని ఇరిగిపోతే, ఒకేసారి 20 ఎముకలు ఇరిగిపోతే ఎంత నొప్పి ఉంటుందో, గర్భిణీ స్త్రీ శిశువును కనేటప్పుడు అంత నొప్పి భరిస్తుందట, అంత నొప్పి అనుభవిస్తుందట. ఈ భక్తుడేమంటాడు? శిశువును కనటానికి 20 ఎముకలు పటపటమని ఒకేసారి ఇరిగిపోతే ఎంత నొప్పి గర్భిణీ స్త్రీ అనుభవిస్తుందో, అలాంటి నొప్పితో ప్రసవ వేదన పడుతూ నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నామయ్యా, మీ సన్నిధిలో అలా మొరపెడుతున్నాం అంటాడు. ఎలా ప్రార్థన చేస్తున్నావు? యాంత్రికమైన ప్రార్థన అయిపోయిందా? ప్రసూతి కాలమందు స్త్రీ ప్రసవ వేదన పడినట్లుగా క్రైస్తవ సంఘం ప్రార్థించాలి. క్రైస్తవ సంఘం దేవుని సన్నిధిలో అలా మొరపెట్టాలి. ఆ కాలంలో మా తల్లిదండ్రులు రక్షణ పొందిన ఆ కాలంలో కొన్ని పెంతుకో సంఘాల్లో ప్రజలు చేసే ప్రార్థన ఎలా ఏడుస్తూ ప్రార్థన చేసేవాళ్ళు చెప్పమంటారా? ఇంట్లో చచ్చిన శవం ఉంటే శవం చుట్టూతా ఇంటివారు చేరి శోకశోకాలతో ఏడుస్తూ ఉంటారే. నాకు బాగా జ్ఞాపకం, బాల్య దినాల్లో మా తల్లిదండ్రులు అలా ఏడుస్తూ ప్రార్థన చేసిన ఆ ప్రార్థన శబ్దం ఎప్పటికీ నా చెవుల దగ్గర మారుమోగుతూనే ఉంటుంది. వాళ్ళు ప్రార్థన నేర్చుకుని ప్రార్థన చేసే ఆ ప్రారంభ దినాల్లో చుట్టూతో ఉన్న కొంతమంది తడిక దగ్గరకు వచ్చి తొంగి చూసి, ఈ ఇంట్లో ఎవరైనా చనిపోయారా ఏంటి తొంగి చూసి వెళ్ళిన దినాలు ఎన్నో జీవితంలో ఉన్నాయి. క్రైస్తవ సంఘం అలాంటి ప్రార్థన జీవితాన్ని కోల్పోయింది, అలా మొరపెట్టే జీవితం కోల్పోయింది, అలా అంగలార్చే జీవితం కోల్పోయింది. తమ్ముడు, చెల్లి, దేవుని ప్రతినిధిగా, దేవుని రాయభారిగా నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నాను. అలాంటి ప్రసవ వేదనతో కూడుకున్న ప్రార్థన నీ తల మీద నా దేవుడు కుమ్మరించునుగాక. అలాంటి ప్రార్థనాత్మతో మహిమ కలిగిన దేవుడు నిన్ను ఆవరించునుగాక.
ఆమేన్. అలాంటి ప్రసవ వేదనతో కూడుకున్న ప్రార్థన మనలో ఉంటే, అలాంటి ప్రసవ వేదనతో కూడుకున్న ప్రార్థన మనం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ప్రసవ వేదన పడిన స్త్రీ శిశువును కన్నట్లుగా ప్రసవ వేదనతో నువ్వు ప్రార్థన చేస్తే ఆత్మలను కనే తల్లిగా నువ్వు మారిపోతావు. నశించిపోతున్న ఆత్మలను దేవుని కొరకు కనే వ్యక్తిగా నువ్వు మారిపోతావు. నీ భర్త లోకస్తుడిగా బ్రతుకుతున్నాడా? నీ పిల్లలు లోకస్తులుగా బ్రతుకుతున్నారా? నీ కుటుంబంలో నుంచి నువ్వు ఒక్కదానివే రక్షించబడి ప్రభు దగ్గరకు వచ్చావా? గ్రామమంతా దైవము కాని వాటిని ఆరాధిస్తున్నావా? గ్రామమంతా దైవము కాని వాటిని ఆరాధిస్తూ ఉన్నారా? అలాంటి ప్రజలు క్రీస్తులో నూతనంగా పుట్టుకురావాలంటే, వాళ్ళు క్రీస్తు స్వకీయ సంపాద్యంగా మార్చబడాలంటే ప్రసవవేదన పడుతూ ప్రార్థన చేయి. సుమి, ఒకనాటి ప్రసవ వేదనతో ఒక స్త్రీ శిశువును కనదు. ఒక్క శిశువును కనటానికి 9 మాసాల ప్రసవ వేదన తల్లి భరించాలి. నేనంట చాలాసార్లు, సేవకా నీవు అంటావు కదా, వేవేల కొలది ప్రజలకు నేను తండ్రిగా మారాలి, అలా నువ్వు అవుదువుగాక. మా సంఘం వేవేల కొలది ప్రజలకు తల్లిగా మారాలి, అలా మన సంఘాలు మార్చబడునుగాక. నేను అంటాను, ఒక్క శిశువును కనటానికే 9 నెలల ప్రసవ వేదన ఆ తల్లి అనుభవించాలి. మరి వేవేల కొలది ఆత్మలను కనాలంటే పొడి పొడి పెదవులతో ప్రార్థన చేస్తే ఆత్మలు కంటావా? పొడి పొడి పెదవులతో ప్రార్థన చేస్తే వేవేల కొలది ప్రజలను కనే సంఘంగా ఎలా సంఘం మారిపోతుంది? అయిలరా, మన ఇంటిలో ఆ ప్రసవ వేదనతో కూడుకున్న ప్రార్థనుంటే ఇంటిని ఆవరించిన దురాత్మలు, ఆ గ్రామాన్ని ఆవరించిన దురాత్మలు, ఆ గ్రామాన్ని ఆవరించిన చీకటి, అపవిత్రపు చేతబడి, మాంత్రిక, తాంత్రిక అపవిత్రపు దురాత్మలు ఆ కన్నీటి ప్రార్థన ద్వారా వెలవెలలాడి ప్రజల మనోనేత్రాలు తెరవబడి నిజదేవుని వైపు తిరగటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఈ కడవరి దినాల్లో బోధకులు ఎక్కువైపోయారు. అవసరమే బోధకులు. పౌలయ్య కన్నీళ్లు విడుస్తూ అంటాడు, బోధకులు 10,000 మంది ఉన్నా తండ్రులు లేరు, తల్లులు లేరు.
విన్నారా? సంఘం కొరకు ప్రసవవేదన పడుతూ ప్రార్థించే ప్రార్థనా తల్లులు కరువైపోయారు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఓ నూతన ఆత్మను కనాలంటే ప్రసవవేదనతో కూడుకున్న ప్రార్థన మనం సంపాదించుకునే వారిగా ఉండాలి. ఆమేన్. ఆ ప్రసవవేదనతో కూడుకున్న ప్రార్థన క్రీస్తు సారూప్యాన్ని మనకు దయచేస్తుంది. రెండవది, పౌలు గారు అంటారు కదా గలతీ పత్రికలో, రెఫరెన్స్ మీరు కింద రాయండి, అంటాడు, మీ అందు క్రీస్తు సారూప్యము ఏర్పడునట్లుగా మరలా మీ కొరకు నేను ప్రసవేదన పడుతున్నాను అంటాడు. ఎవరి కొరకు? గలతీ సంఘం కొరకు. గలతీ సంఘంలో ఆ ప్రజలలో క్రీస్తు సారూప్యం ఏర్పడినట్లుగా. దైవజనమా, ఏంటి క్రీస్తు సారూప్యం? పరిశుద్ధత. ఏంటి క్రీస్తు సారూప్యం? ప్రేమ. ఏంటి క్రీస్తు సారూప్యం? సాత్వికం. ఏంటి క్రీస్తు సారూప్యం? దీన మనస్సు. ఏంటి క్రీస్తు సారూప్యం? సహనం. ఏంటి క్రీస్తు సారూప్యం? దీర్ఘశాంతం. ఏంటి క్రీస్తు సారూప్యం? వినయం. నేనంట ఇవన్నీ క్రీస్తు యొక్క గొప్ప గుణగణాలు. నువ్వు కోపిష్టివి కదా, నీ కోపిష్టి స్వభావం దేవుని సన్నిధిలో పోవాలంటే, కోపిష్టితనాన్ని కోల్పోయి యేసులాగా దీర్ఘశాంతం కలిగిన వాడిగా మారాలంటే ప్రసవ వేదనతో కూడుకున్న ప్రార్థన నీకు కావాలి. అపవిత్రత, మోహపు చూపును జయించలేని బలహీనత, సెల్ ఫోన్ వ్యసనాన్ని జయించలేని బలహీనత, నీ దేవుని సారూప్యత నీలో లేక దేవుడు పరిశుద్ధుడై ధన్యకరమైన వాడిగా ఉంటే నీ స్థితి దౌర్భాగ్యపు స్థితి. పర్వాలేదు, నీ దౌర్భాగ్యపు స్థితిని ధన్యకరమైన స్థితిగా మార్చటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. ఏం చేయాలి? ఆ స్థితికి మారాలంటే దౌర్భాగ్యపు స్థితిలో ఉన్న పౌలు కేకలు వేశాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, మరణమునకు లోనగు ఇట్టి శరీరము నుండి ఎవడు నన్ను విడిపించగలడు? నా శరీరం పాపానికి అమ్మబడింది, పాపానికి దాసోహమైపోయింది, పాపానికి బానిసనైపోయి చివరికి నా బ్రతుకు దౌర్భాగ్యపు బ్రతుకు అయిపోయింది. ఎవడు నన్ను విడిపించగలడు? ప్రసవవేదన పడే స్త్రీ కేకలు వేసినట్లుగా కేకలేసింది. తమ్ముడా చెల్లి, ఏ బలహీనతని నిలుబడి చేస్తున్నా యేసయ్య కాళ్ళు పట్టుకొని, గర్విష్ఠున్నయ్యా, తొందరపాటు మాట కలిగినున్నయ్యా, దుడుకుతనం కలిగినున్నయ్యా, భయంకరమైన అహంకారపు స్వభావం కలిగిన వాడినయ్యా, నా హృదయపు ఆలోచనలు అస్సలు సరైనవి కాదయ్యా, కాముకత్వాన్ని జయించలేని చూపయ్యా, నన్ను మార్చయ్యా, నీ పోలికలోకి నేను మార్చబడాలి, నీ సహనం, నీ ఓర్పు, నీ సాత్వికం నాకు కావాలని ఆయన పాదాలు పట్టుకొని ప్రసవవేదన పడుతూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. నీ దౌర్భాగ్యపు స్థితి నుండి లేవనెత్తి ధన్యకరమైన స్థితికి దేవుడు నడిపిస్తాడు. ఈ దౌర్భాగ్యుడు అన్న పౌలే తర్వాత కొరింథీ పత్రికలో ఏమంటారో తెలుసా? నేను క్రీస్తును పోలి నడుచుకునిన ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకునుడి అన్నాడు. పౌలులో ఎవరి పోలిక వచ్చింది? క్రీస్తు పోలిక. పౌలా, నీలో క్రీస్తు పోలిక ఎలా వచ్చింది? ప్రసవేదన పడే స్త్రీ కేకలు వేసినట్లుగా కేకలేసా. నేనంట, గలతీ సంఘంలోనే క్రీస్తు సారూప్యం ఏర్పడటానికి అంతగా ఏడ్చాడంటే తన కోసం తాను ఇంకెంత ఏడ్చుంటాడు కదా. ఇప్పుడు సంఘంలో ఎవరో పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు భారంగానే ప్రార్థన చేస్తాం. అదే నీ పిల్లల కొరకు ప్రార్థన చేసేటప్పుడు ఇంకెక్కువ ఆతృతగా ప్రార్థన చేస్తాం కదా, తప్పేమీ కాదు. గలతీ సంఘం కొరకే అంత ప్రసవవేదన పడ్డాడంటే తన కొరకు తాను ఎలా ఏడ్చి ఉంటాడు? తమ్ముడు, అడుగు దేవుణ్ణి, ఇలాంటి ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన వరంగా నాకు దయచేయి యేసయ్యా. అలా ప్రార్థిస్తే నూతనాత్మలను కంటూ వేవేల కొలది ప్రజలకు మన సంఘాలు తల్లులుగా మారిపోతాయి. అలా ప్రార్థిస్తే రెండవది అద్భుతం, క్రీస్తు సారూప్యం నీలో ఏర్పడటానికి దేవుడు కృప చూపిస్తాడు. దైవజనమా, అలా ప్రార్థిస్తే చూడండి, యోహాను సువార్త 3వ 16వ అధ్యాయం 20, 21, 22 వచనాలు. మీరు ఏడ్చి ప్రలాపింతురు, కానీ లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు, గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చెను గనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకం చేసుకున్నదు. అటువలనే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. దైవజనమా, ఈ ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన దుఃఖాన్ని సంతోషంగా మారుస్తుంది. ఆ తల్లి ప్రసవేదన పడి ప్రసవేదన పడి ఆ ప్రసవేదనల మధ్యలో ఒక శిశువును కంది. ఆ శిశువును చూసిన తోడనే గతంలో ఉన్న దుఃఖమంతా మర్చిపోతుంది. తను అనుభవించిన పెయిన్, తను అనుభవించిన బాధ, తను అనుభవించిన కష్టం పూర్తిగా మర్చిపోతుంది కదా. ప్రసవేదనతో దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే ఏ దుఃఖం నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తుందో చెల్లి, ఏ కన్నీళ్లు నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్నాయో, ఏ కన్నీటి సమస్యల చేత నిద్రలేని రాత్రులను గడుపుతూ వచ్చావో, ఏ కన్నీటి సమస్యల చేత కడుపు నిండా భోజనం చేయలేక, చేసిన భోజనం కూడా ఒంటికి పట్టలేక, ఏ కన్నీటి సమస్య నీ బ్రతుకును అతలాకుతలం చేసిందో, ఓ శుభవార్త. ప్రసవవేదన పడే స్త్రీ ప్రసవేదన పడుతూ ఉన్నట్లుగా ఆయన సన్నిధిలో ప్రసవేదనతో మొరపెట్టు, నీ దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చునుగాక. ఆమేన్ కాదా? హామాను ద్వారా షూషను కోటలో నుంచి 127 సంస్థానాలలో ఉన్న యూదులందరూ సంహరించబడాలి. దుఃఖంతో కూడుకున్న వార్త అద్భుతం. ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన మొర్దెకై చేయలేదా? ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన ఎస్తేరు చేయలేదా? ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన 127 సంస్థానాలలో ఉన్న యూదులు చేయలేదా? చేయబట్టి ఏం జరిగింది? దుఃఖాన్ని కొట్టివేసి దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని వరంగా దయచేశాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడు, ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, ఏ దుఃఖంతో గుండె లవిసేలాగా నువ్వు ఏడ్చావో నీ దుఃఖాన్ని సంతోషంగా యేసు నామం పేరిట దేవుడు మార్చునుగాక. నీ దుఃఖ దినాలు దేవుడు కొట్టివేయునుగాక. ఈ 2025 సంవత్సరం ఈ పరిచర్యను ప్రేమించి దేవుడిచ్చిన వాగ్దానం, నీ దుఃఖ దినములు సమాప్తములగును, నీ సూర్యుడు అస్తమించడు, నీ చంద్రుడు క్షీణించడు, యెహోవాయే నిత్యమైన వెలుగుగా ఉంటాడు. ఆ వాగ్దానపు మాట నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. నెరవేర్చబడినట్లు ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన దయచేయి. ముగింపు మాట చెప్పమంటారా? ఆ ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన దుష్టుడు నీ పిల్లలను ముట్టకుండా ఆ ప్రార్థనే పిల్లలకు కంచెగా మారిపోతుంది. నాలుగవది, సీయోను కుమారి, నదీ ప్రవాహము వలె కన్నీళ్లు విడు. నీ పసిపిల్లల ప్రాణము కొరకు ఆయన సన్నిధిలో మొరపెట్టు. తమ్ముడా చెల్లి, అలాంటి ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన మనలో ఉంటే మన పిల్లలను దుష్టుడు ముట్టకుండా ఆ ప్రార్థనే వాళ్ళ చుట్టూత కంచెగా మారునుగాక. చెప్దాం ఏమేనని. ఆ మధ్యకాలం మన మందిరానికి విజయవాడ నుంచి మాథ్యూస్ అయ్య గారని గనులైన సేవకులు మన మధ్యకు వచ్చి ఓ చక్కటి వర్తమానం ఇచ్చారు. ఇజ్రాయేలీల ద్వారబంధాలకి పస్కా గొర్రెపిల్ల రక్తాన్ని పూశారు, రైట్? ద్వారబంధాల మీద పస్కా గొర్రెపిల్ల రక్తం ఉంది కనుక సంహారకుడు ప్రవేశించలేకపోయాడు. ద్వారబంధం ద్వారా ప్రవేశించలేకపోయినా వాడు కిటికీ గుండా ప్రవేశిస్తాడట. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో రాసి ఉంటుంది, మరణము మన కిటికీలు ఎక్కుచున్నది. ఇప్పుడు ద్వారబంధానికి యేసయ్య రక్తం పూసాం. ఆ దైవజనుడు చెప్తూ కిటికీకి ఏం పూయాలో తెలుసా? నీ కన్నీటి ప్రార్థన పూయాలి. నీ కన్నీటి ప్రార్థన పూయాలి. నీ కన్నీటి ప్రార్థన కిటికీకి పూస్తే మరణము నీ ఇంటిలో ప్రవేశించకుండా ఆ కన్నీటి ప్రార్థనే నీ పిల్లలకు కంచెగా మారునుగాక. ఆఖరి మాట ఐదవది, పునరుద్ధానపు శక్తిని అనుగ్రహించేది ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో చూస్తాం కదా, ఆ స్త్రీ ప్రసవేదన పడుతూ మగ శిశువును కందట. ఆ మగ శిశువు పరలోకానికి కొనిపోబడ్డాడట. మగ శిశువు జయ జీవితానికి గుర్తు. జయించిన వారే కదా పరలోకాన్ని స్వతంత్రించుకోగలిగేది. జయ జీవితం నీకు నాకు అనుగ్రహించేది ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థన. తమ్ముడు నా వైపు చూడు, ఒక్క మాట ప్రభువుని అడుగు. ప్రసవేదన పడి స్త్రీ పురిటి నొప్పులు అనుభవిస్తూ కేకలేసినట్లుగా నీ సన్నిధిలో నేను అలా ఉండాలయ్యా, అలా మొరపెట్టాలయ్యా, అలాంటి ప్రార్థనా జీవితాన్ని నాకు వరంగా దయచేయవా అడుగుతావా? అలాంటి ప్రార్థనా జీవితం సమృద్ధిగా మన తలల మీద దేవుడు కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రసవేదనతో కూడుకున్న ప్రార్థనలో దాగిన 5 ఆశీర్వాదాలు విన్నాం కదా. అది నీ మీద, నీ పిల్లల పిల్లల మీద, నువ్వు వెళ్తున్న సంఘం మీద, దైవ సేవకుల మీద నా దేవుడు కుమ్మరించునుగాక. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడిన మీ మాటలకై స్తోత్రాలు. కన్నీళ్లతో నీ పాదాలు తడిపే భాగ్యం ఒక్కొక్క బిడ్డకు వరంగా దయచేయి. అలా మీరు అనుగ్రహించినందుకు స్తోత్రం. ప్రసవేదన పడుతూ స్త్రీ ప్రలాపించినట్లుగా మీ సన్నిధిలో ప్రలాపిస్తూ ప్రార్థించే జీవితాన్ని మాకు వరంగా దయచేయ్యా.
అలాంటి అంగలార్పు మాకు నేర్పయ్యా. బోధకులు ఎంతోమంది ఉన్నారు, వర్తమానికులు ఎంతోమంది ఉన్నారు. అయ్యా, తండ్రులు తల్లులు లేరు, ప్రసవవేదన పడి పిల్లలను కనే తల్లులు లేరని సెలవిచ్చాం. మేము ఆ తల్లులుగా మీ సన్నిధిలో బ్రతకాలి, ఆ తండ్రులుగా మీ సన్నిధిలో మేము బ్రతకాలి. అలాంటి జీవితాన్ని నాకు, ఈ వాక్యం విన్న ప్రతి ప్రజకు యేసు నామం పేరిట వరంగా మీరు దయచేయుదురుగాక. మా ప్రార్థన మీరు విన్నందుకు స్తోత్రం, అద్భుతం జరిగించినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక.